Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణ రాష్ట్రంలో నిన్న మొన్నటి వరకు వెలుగు వెలిగిన బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు గడ్డు పరిస్థితి ఎదురుకాబోతోంది. పార్లమెంటు ఎన్నికలకు సమయం దగ్గరపడుతున్న వేళ కేసీఆర్కు షాకిస్తూ పార్టీ నేతలు ఒక్కొక్కరిగా పార్టీ మారడం గులాబీ అధినేతను ఆందోళనకు గురిచేస్తోంది. నిన్న మొన్నటి వరకు కేసీఆర్ బలగం బలం అనుకున్న నాయకులు ఇప్పుడు పక్కచూపులు చూడటం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ఇబ్బందికరంగా మారింది. తాజాగా మాజీ ఎమ్మెల్యేలు సైదిరెడ్డి, జలగం వెంకట్రావు, మాజీ ఎంపీలు సీతారాంనాయక్, గోడెం నాగేష్లు బీజేపీ బాట పట్టడం గులాబీ అధినేత కేసీఆర్కు ఊహించని షాకిచ్చింది. నలుగురు కీలక నేతలు బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో చేరడం ప్రస్తుతం గులాబీ పార్టీలో చర్చనీయాంశమైంది. బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జ్ లక్ష్మణ్ సమక్షంలో వారంతా బీజేపీ తీర్థం పుచ్చుకోవటం జరిగిపోయింది. వాస్తవానికి వీరు ముందుగానే పార్టీ మారుతారని తెలిసినా కేసీఆర్, కేటీఆర్ లేదా హరీశ్రావుల నుంచి ఎలాంటి స్పందనా లేకపోవటం గమనార్హం. ఒకపక్క పార్టీ మారే వారిని అడ్డుకోటానికి గులాబీ నేతలు చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. ముఖ్యంగా కేటీఆర్, హరీశ్రావులు పార్టీ మారుతున్న నేతలను ఆపటానికి తమ వంతుగా ప్రయత్నం చేసిన దాఖలాలు కూడా లేవు. కేటీఆర్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న సైదిరెడ్డి పార్టీ మారేందుకు రెడీ అవుతున్నాడు అని తెలిసినప్పటికీ అతడిని ఆపటంలో కేటీఆర్ ఫెయిలయ్యారు. అసలు ఎటువంటి ప్రయత్నం చేసినట్టుగా కూడా అనిపించలేదు. హుజూర్నగర్ ఉప ఎన్నికల్లో గెలిచిన సైదిరెడ్డి గత ఎన్నికల్లో మళ్లీ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక తాజాగా పార్టీ నుంచి ఎటువంటి హామీ లేకపోవటంతో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఖమ్మం జిల్లాలో కీలక నేతగా ఉన్న జలగం వెంకట్రావు సీఎం కేసీఆర్కు అత్యంత సన్నిహితులుగా చెప్పినప్పటికీ ఆయన కూడా గులాబీ అధినేతకు గుడ్బై చెప్పేశారు. ఇక రానున్న రోజుల్లో చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వెళ్లిపోతారని రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఒకరు కాదు, ఇద్దరు కాదు, పదుల సంఖ్యలో నేతలు బీజేపీ, కాంగ్రెస్లో చేరుతున్నారు. ఒకపక్క లోక్సభ ఎన్నికలలో అత్యధిక సీట్లు సాధించి మళ్లీ తన పట్టు నిలుపుకోవాలని ప్రయత్నం చేస్తున్న కేసీఆర్ను కారు దిగుతున్న నేతల తీరు బేజారుకు గురిచేస్తోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.